నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. మనం ఇవాళ గోధుమపిండితో బిస్కెట్స్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా దీనికోసమని ఇక్కడ 3/4 కప్పు బెల్లం తురుము తీసుకున్నాను. అలాగే 2 కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నానండి. మీరు స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొంచెము ఎక్కువ తీసుకోవచ్చండి, అది మీ ఇష్టము. ఇప్పుడు ఈ బెల్లం తురుమును అనేది ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోకే ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ చేసి కరగనివ్వాలండి. స్టవ్ మీద పెట్టే పని ఏం లేదండి. ఇలా గంటతో ఒక 2 or 3 minutes అంటే కరిగిపోతుంది మొత్తము. ఇప్పుడు ఇందులోకే ఒక హాఫ్ స్పూను ఇలాచి పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. ఇలా అంతా బాగా మిక్స్ చేసి బెల్లం మొత్తము కరిగించుకున్న తర్వాత ఈ బెల్లం అనేది ఫిల్టర్ చేసుకోవాలండి మరొక బౌల్లోకే. అప్పుడప్పుడు ఇందులోనూ నలికలు ఉంటాయండి, అందుకోసమని ఇలా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా గోధుమపిండిని తీసుకున్నాం కదండి, ఆ గోధుమపిండిని అదే బౌల్లోకి కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఒకేసారి యాడ్ చేస్తే ఏమవుతుందంటే ఈ గోధుమపిండి అనేది ఉంటలు కడుతుంది. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలండి, ఎక్కడే కానీ ఉంటలు లేకుండా. అప్పుడే చపాతీ రుద్దేటప్పుడు ఉంటలు తగులుకోకుండా బాగా వస్తాయి బిస్కెట్స్ అనేది. ఇది అనేది చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. అలా అని లూజ్గా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఇదే మనమేం నానబెట్టాల్సిన పని లేదండి, పిండి వెంటనే రుద్దేసుకోవచ్చు చపాతీ అనేది. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఎక్కువ పల్స్గాను పెట్టకూడదు, అలాగే మందంగాను పెట్టకూడదండి. అప్పుడే బిస్కెట్లు అనేది స్మూత్గాను ఉంటాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయండి తినేటప్పుడు. ఇప్పుడు చపాతీ అంతా రుద్దుకున్న తర్వాత ఇక్కడ నైఫ్తో నేను ఇక్కడ కట్ చేస్తున్నానండి. మీరు కావాలంటే మౌల్స్ ఉంటే కనుక షేప్లు పెట్టేసి కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఇక్కడ నేను డైమండ్ షేప్ కట్ చేస్తున్నాను. ఇలా అన్ని చపాతీలు రుద్దుకొని కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొన్ని కొన్ని యాడ్ చేసుకోవాలి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకుంటే బాగా కాలుతాయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే మన గోధుమపిండి బిస్కెట్లు అనేది రెడీ అయిపోతాయండి. ఇవి చిన్నపిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. అంతేనండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. Thank you for watching.